మొదట మనం నులిపురుగులంటే ఏంటి, అవి ఏ విధంగా పిల్లల పేగుల్లోకి ప్రవేశిస్తాయో తెలుసుకుందాం. నులిపురుగులు తీసుకునే ఆహారంతో పాటు పేగుల్లోకి ప్రవేశించి రక్తంలోకి చేరాల్సిన పోషకాలను అవి పీల్చుకోవడంతో చిన్నారులు రోగాల పాలవుతారు. పిల్లల్లో సాధారణంగా 3 రకాల నులిపురుగులు కనబడతాయి. ఏలికపాములు, నులిపురుగులు, కొంకి పురుగులు. ఈ నులిపురుగులు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల, బహిరంగ మల విసర్జన చేయటం వల్ల వేగంగా అభివృద్ధి చెందుతాయి. సంక్రమణం ఉన్న పిల్లలు నులిపురుగుల గుడ్లను తమ మలంతో నేలను కలుషితం చేస్తారు. ఈ గుడ్లు నేలలో లార్వాలుగా వృద్ధి చెందుతాయి. మిగతా పిల్లలు ఈ గుడ్లను ఆహారం ద్వారా లేదంటే మురికి చేతుల ద్వారా లేదా లార్వా చర్మం లోపలికి చొచ్చుకుపోవడం ద్వారా నులిపురుగుల సంక్రమణకు గురవుతారు. నులిపురుగులు సంక్రమించిన పిల్లల్లో గుడ్లు, లార్వాలు క్రిములుగా అభివృద్ధి చెందుతాయి. ఈ నులిపురుగులు తిరిగి గుడ్లను ఉత్పత్తి చేస్తాయి.
ఇప్పుడు మనం తెలుసుకుందాం నులిపురుగుల సంక్రమణ పిల్లల ఆరోగ్యంపై ప్రభావం ఎలా చూపుతుందో మనం ఒక్కసారి చూసి తెలుసుకుందాం. నులిపురుగుల సంక్రమణ వల్ల పిల్లలు తరచుగా అనారోగ్యం పాలవుతారు. చదువు పట్ల ఆసక్తి తగ్గుతుంది. ఈ అనారోగ్యం వల్ల స్కూల్కి అలాగే అంగన్వాడీ సెంటర్లకు హాజరు కాలేకపోతారు. పిల్లల్లో నులిపురుగుల నిర్మూలన చాలా సులువైనది మరియు సురక్షితమైనది. ఈ నులిపురుగుల నిర్మూలన వలన పిల్లల్లో రక్తహీనతను నియంత్రించటం, పోషకాల గ్రాహ్యతను పెంచటం, చదువు పట్ల ఏకాగ్రతను, నేర్చుకోగల సామర్థ్యాన్ని పెంచటం, పాఠశాల, అంగన్వాడీ సెంటర్లలో హాజరేటును పెంచటంలో దోహదపడుతుంది. సమాజంలో నులిపురుగుల సంక్రమణ వ్యాప్తిని తగ్గించి నులిపురుగులను నిర్మూలిస్తుంది.
జాతీయ నులిపురుగుల నిర్మూలన దినాన పిల్లలందరికీ ఆల్బెండజాల్ 400 మిల్లీగ్రాముల మాత్ర అంగన్వాడీ స్కూళ్లలో ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆల్బెండజాల్ మాత్ర నులిపురుగుల సంక్రమణను నియంత్రించడంలో సహాయపడుతుంది. 1 నుండి 5 సంవత్సరాల లోపు పిల్లలకి మరియు పాఠశాలలకు వెళ్ళని పిల్లలకు అంగన్వాడీ కేంద్రాలలో అంగన్వాడీ కార్యకర్తలచే ఈ మాత్ర వేయబడుతుంది. 6 నుండి 19 సంవత్సరాల లోపు పిల్లలందరికీ సంబంధిత టీచర్ ద్వారా స్కూల్లో వేయడం జరుగుతుంది. అనారోగ్యం వలన లేదా గైర్హాజరీ వలన నులిపురుగుల నిర్మూలన దినం రోజున మాత్రలు వేసుకునే పిల్లలకు మాత్ర తిరిగి వేయు దినమున మాత్రలు వేయడం జరుగుతుంది.
పిల్లల్లో నులిపురుగుల నిర్మూలన చాలా సులువైనది మరియు సురక్షితమైనది. ఈ నులిపురుగుల నిర్మూలన వలన పిల్లల్లో రక్తహీనతను నియంత్రించటం, పోషకాల గ్రాహ్యతను పెంచటం, చదువు పట్ల ఏకాగ్రతను, నేర్చుకోగల సామర్థ్యాన్ని పెంచటం, పాఠశాల, అంగన్వాడీ సెంటర్లలో హాజరేటును పెంచటంలో దోహదపడుతుంది. సమాజంలో నులిపురుగుల సంక్రమణ వ్యాప్తిని తగ్గించి నులిపురుగులను నిర్మూలిస్తుంది.
జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమం జరుగునప్పుడు గుర్తుంచుకోవలసిన విషయాలు.
టీచర్లు, అంగన్వాడీ కార్యకర్తలు డీవార్మింగ్ మొదలయ్యే ముందు వీటి లభ్యతను నిర్ధారించుకోవాలి. తగినన్ని మాత్రలు, శుభ్రమైన తాగునీరు, చెంచాలు, రిజిస్టర్, రిపోర్టింగ్ ఫామ్.
మోతాదు మార్గదర్శకాలు.
1 నుండి 2 సంవత్సరాల పిల్లలకు సగం మాత్రను 2 చెంచాల మధ్య పొడి చేసి నీరు కలిపివ్వాలి. 2 నుండి 3 సంవత్సరాల పిల్లలకు పూర్తి మాత్రను 2 చెంచాల మధ్య పొడి చేసి నీరు కలిపి ఇవ్వాలి. 3 నుండి 19 సంవత్సరాల పిల్లలకు పూర్తి మాత్రనిచ్చి బాగా నమిలి మింగి మంచినీరు తాగాలి.
మాత్రను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికి తీసుకెళ్లనివ్వకూడదు. అనారోగ్యంగా ఉన్న పిల్లలకు, ఇతర చికిత్సలు తీసుకుంటున్న పిల్లలకు మాత్రను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు. జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం రోజున మందు ఇచ్చేటప్పుడు అటెండెన్స్ రిజిస్టర్లో మాత్ర వేసిన పిల్లల పేర్లు ఎదురుగా ఒక టిక్ పెట్టుకోవాలి.
ఇక్కడితో మన పని అయిపోలేదండి. జాతీయ నులిపురుగుల నిర్మూలనా దినం తరువాత కూడా మనం శ్రద్ధగా గమనించాల్సిన విషయాలు మరికొన్ని ఉన్నాయి. జాతీయ నులిపురుగుల నిర్మూలనా దినం రోజు అనారోగ్యం లేదా గైర్హాజరీ వల్ల మాత్ర వేయించుకోని పిల్లలకు తిరిగి మాత్ర వేయు రోజున తప్పనిసరిగా వేయించాలి. ఆశా కార్యకర్త వీరందరినీ ప్రోత్సహించి మాత్ర వేయించడానికి కృషి చేయాలి.
మాత్రను తిరిగి వేయు దినమున అటెండెన్స్ రిజిస్టర్లో మాత్ర వేసిన పిల్లల పేర్లు ఎదురుగా రెండవ టిక్కు పెట్టాలి. ఎక్కువగా నులిపురుగుల సంక్రమణ ఉన్న పిల్లల్లో వికారం, స్వల్ప కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలు మరియు అలసట లాంటివి కలగవచ్చు. ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా అవి తాత్కాలికమే. పాఠశాల అంగన్వాడీ కేంద్రం వద్ద వీటిని సులభంగా ఎదుర్కొనవచ్చు. ఏదైనా ప్రతికూల ఘటన ఎదురైనప్పుడు కంగారు పడకుండా ప్రతికూల ఘటనకు పాటించాల్సిన విధానాన్ని ఆచరించండి. పిల్లలకు బహిరంగ ప్రదేశాలలో నీడలో పడుకోబెట్టి తాగటానికి నీటినివ్వాలి. అల్బెండజోల్ మాత్ర అనేది సులభంగా నమలగల మాత్ర. ఒకవేళ పిల్లల గొంతుల్లో మాత్ర ఇరుక్కుపోతే పిల్లలను మీ ఒడిలో బోర్లా పడుకోబెట్టుకుని మాత్ర వెలుపలికి వచ్చేంతవరకు వీపుపై తట్టండి. ఒకవేళ పిల్లలు ఇంకా కోలుకోకపోతే సమీపంలో ఉన్న ఆరోగ్య కేంద్రాన్ని లేదా 108ని సంప్రదించండి.
పాఠశాల లేదా కళాశాల రిపోర్టింగ్ ఫామ్లో డీవార్మింగ్ చేయబడిన మొత్తం పిల్లల సంఖ్యను నింపి ఎన్డీడీ జరిగిన వారం లోపల ఏఎన్ఎంకు ఇవ్వాలి. ఆశా, అంగన్వాడీ కార్యకర్తలు తమ రిపోర్టింగ్ ఫామ్లలో అంగన్వాడీ కార్యకర్తచే డీవార్మింగ్ జరిపిన పిల్లల సంఖ్యను నింపి ఈ రిపోర్టింగ్ ఫామ్ను ఏఎన్ఎంకు ఎన్డీడీ జరిగిన వారం లోపల అందజేయాలి. ఏఎన్ఎం తనకందిన అన్ని పాఠశాల, అంగన్వాడీ రిపోర్టింగ్ ఫామ్లను తనకు అందిన వారం లోపల పిహెచ్సికి అందజేయాలి.
పురుగు రహిత ఆంధ్రప్రదేశ్, ఆరోగ్యవంతమైన ఆంధ్రప్రదేశ్.